అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రెవెన్యూ డివిజన్కి సంబంధించి ఇప్పుడు అంగన్వాడీ ధర్నా జరుగుతుంది, మీకు తెలుసు. ఈ మన నర్సీపట్నం ఐసిడిఎస్ ప్రాజెక్టుకి సంబంధించి ఆ, గబ్బాడ సెక్టార్కి సంబంధించి రామలక్ష్మీపురం అంగన్వాడీ ఆయా ఇప్పుడే చిన్న ప్రమాదానికి గురైంది. ఆవిడని ఏఆర్ హాస్పిటల్కి తరలించాం. కాబట్టి అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా అందరూ వెళ్తారు. అదే సమయంలో రాకపోకలు చేసే విషయంలో అంగన్వాడీ కార్యకర్తలు కానీ, ఆయాలు కానీ, మినీ వర్కర్లు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలని, సమయం పాటించాలని ఇందు మూలంగా ఎమ్మప్పలరాజు ఏఐటీసీ అనకాపల్లి జిల్లా నుంచి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మీరు తీసుకెళ్ళమన్నారు.
ఏ ఎందుకు వెళ్ళిపోయారు వన్ not eight వాళ్ళు?
వన్ not eight ఏం చేయలేము.
ఆటో ఆటో మీద తీసుకెళ్ళమంటున్నారు. దామా.
ఆటో మీద తీసుకెళ్ళాలని వెళ్ళిపోయారు కానీ వాళ్ళే తీసుకెళ్ళాలి కదా మరి వాళ్ళు.
అదే కదా, వాళ్ళు తీసుకెళ్ళాలి కదా.
ఆ.
పద, వెళ్దాం పద హాస్పిటల్కి.
అదే హాస్పిటల్ తీసుకెళ్తున్నాడండి.
ఇక్కడ ఇక్కడ అమ్మా, ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్దాం, వెళ్ళాలి. అలా లేకపోతే ఆటోలో
పడిపోయిందండి ఇలాగా ఇక్కడ ఎక్కి ఇక్కడ ఆగమ్మా ఆవిడ వస్తుంది, ఆవిడ గురించి ఇప్పుడు కనిపించింది.
అవునవును. అదే అదే.
ఇది వదిలేసింది, ఏది ఇది వదిలేసే. కానీ ఏమైంది? పడిపోయింది ఆటో మీద నుంచి.
పడిపోయింది ఆటోలో.
ఆటో అండి పడిపోయిందండి ఆవిడ గురించి ఈవిడ
ఆ, స్టవ్ మీద తగిలేసింది.
సౌమ్య తోలేసింది, ఇలా పడిపోయింది.
అలా పడిపోయింది. తగిలేసింది.
ఇక్కడే ఎక్కింది, ఇక్కడే ఎక్కి ఇక్కడ ఇ- ఆగా ఆవిడ గురించి ఇప్పుడు కనిపించింది.
ఆటో రన్నింగ్ లో ఉన్నప్పుడు ఎలా పడిపోద్ది?
సరే సరే, ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళండి ముందు. కాదు, తలకు బాగా దెబ్బ తగిలిందా? ఫోన్ చేస్తా.
కన్నం పడిపోయింది.
మీరు ఏరియా హాస్పిటల్కి వెళ్ళండి, నేను ఫోన్ చేస్తాను.
ఆ, అలాగే.
ఆ? ఏరియా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటాడు ఉదయ్ అని, నేను ఫోన్ చేసి చెప్తాను.
ఆ,
ఆ? మీరు వెళ్ళేటప్పుడు రిసీవ్ చేసుకుంటారు, వెళ్ళండి.
అలాగే.